మరొకసారి తెర మీదకి వచ్చింది. తిరుమలలో కల్తీ నెయ్యి వ్యవహారం ఇంతకుముందు కూడా మనం చూశాము. కొన్ని కొన్ని రోజుల క్రితం చాలా పెద్ద ఎత్తున దుమారం లేపింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏఆర్ సంబంధించిన ట్రేడర్స్ కానివ్వండి, లేకపోతే వైష్ణవి ట్రేడర్స్ వారికి సంబంధించిన నలుగురిని అరెస్ట్ చేసినట్టుగా మనకు తెలిసి వచ్చింది. ఈ నేపథ్యంలోనే అక్కడ వాస్తవానికి ఎవరైతే అరెస్ట్ చేశారో మరొకసారి తెరపైడే రావడానికి కారణాలేంటి? ఇదొక మరొకసారి డైవర్షన్ పాలిటిక్స్లో ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తున్నారా, లేక వాస్తవానికి వాస్తవానికి కల్తీ నెయ్యి అనేది అక్కడ జరిగింది, దాని వెనకాల ఈ కారణాలు ఏ సిట్ అయితే ఏర్పాటు చేశారో వాళ్ళు సరైన పద్ధతిలో అన్వేషణ చేస్తున్నారా? మీ అభిప్రాయం ఏంటి? మీ సంబంధించిన Ground Report ఏంటి? సారీ, అభిప్రాయం కాదు, Ground Report ఏంటి?
Sir good morning sir.
Very good morning gentlemen.
Tirumala Sri Venkateswara laddu వ్యవహారం వివాదంగా మారిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ లడ్డు వివాదంపై పెద్ద బిగ్ అప్డేట్ వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం గత కొన్ని రోజులుగా ప్రధాన వార్తలో నిలుస్తుంది. అయితే ఈ శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించారనే ఆరోపణలు రావడంతో వివాదం మొదలైంది. ఇందులో భాగంగా ఈ తిరుపతి కల్తీ నెయ్యిలో ఘటనలో సిట్ అధికారులు సోమవారం నలుగురిని అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. అయితే వీరిని రిమాండ్ రిపోర్ట్ లో చాలా సంచలన విషయాలు తెలిసింది సార్. రెండు వేల పంతొమ్మిదిలోనే బోలేబాబా డైరీ నెయ్యి తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ సంస్థ ద్వారా నెయ్యి సరఫరాకి టీటీడీ ఒప్పందం చేస్తుంది, టెండర్ పొందడం జరిగింది. ఇందులో భాగంగా బోలేబాబా ఆర్గానిక్ డైరీ యూపీ నుంచి వైష్ణవి డైరీ ద్వారా కల్తీ నెయ్యిని సరఫరా చేసిందని సిట్ ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ యొక్క టీటీడీ బోలేబాబా డైరీ నెయ్యి సరఫరా చేసిన అధికారులు గుర్తించి రెండు వేల ఇరవై రెండులో ఈ యొక్క కల్తీ నెయ్యి సరఫరా చేసిందని టీటీడీ అధికారులు గుర్తించి ఆ ట్యాంకర్లు తిరస్కరించిన మాట వాస్తవం అని చెప్పారు. అది టీటీడీ ఒక నిర్ణయం అప్పుడు చెప్పడం జరిగింది. ఆ తర్వాత వైష్ణవి డైరీ పేరుతో మళ్ళా సరఫరా కొనసాగించింది బోలేబాబా డైరీ అనేది తిరుపతిలో ఉన్నటువంటి వైష్ణవి డైరీ పేరుతోటి సరఫరా కొనసాగించింది. అయితే ఈ యొక్క డైరీ ఏదైతే వైష్ణవి డైరీ ఉందో ఉత్పత్తి సామర్థ్యం చాలా ఎక్కువగా చూపించి టెండర్ దాఖలు చేస్తుందని చెప్పని సిట్ అధికారులు అయితే గుర్తించడం జరిగింది నిన్న. ఈ వైష్ణవి డైరీ అనేది కెపాసిటీ వచ్చేసేసి తొమ్మిది వందల నలభై ఐదు పాయింట్ ఆరు మెట్రిక్ టన్నులు ఉంటే వాళ్ళు టెండర్లో చూపించింది మూడు వేల డెబ్బై రెండు మెట్రిక్ టన్నులుగా చూపించి టెండర్ తీసుకోవడం అనేది టీటీడీలో టెండర్ పొందడం అనేది జరిగింది. దీన్ని కూడా నిన్న సిట్ అధికారులు తప్పుగా చేసి బోలేబాబా డైరీ నుంచి ఏఆర్ డైరీ కూడా ఈ టెండర్ తీసుకున్నందుకు సుమారుగా ఓ డెబ్బై లక్షల రూపాయలు బదిలీ అయినట్టుగా సిట్ అధికారులు నిన్న గుర్తించడం జరిగింది. టెండర్ కోసం అవసరమైనటువంటి ఏదైతే ఆ బిడ్ అమౌంట్ ఉందో ఈ యొక్క యాభై ఒక్క లక్షల రూపాయల డిపాజిట్ మొత్తం కూడా ఈ బోలేబాబా సాధించిందని సిట్.
సిట్ నిర్ధారి నిర్ధారణ నిర్ధారణకు వచ్చేసింది సార్ నిన్న.
ఈరోజు ప్రస్తుతం ఏదైతే జరుగు ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఈ విషయం ఇప్పుడు మళ్ళీ తెర తెర మీద రావడానికి కారణాలు ఏంటి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ సమావేశాలు మొదలు కానున్నాయి.
అయితే ఇందులో బాగా
ఈ మొదలు కానున్న సమయంలోనే ఒకసారిగా మనం చూస్తే ఇప్పుడు ప్రస్తుతం మనకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, అలాగే ఏదైతే అయ్యన్న పాత్రుడు చెప్పారో, రంగ రఘురామ కృష్ణన్ గారు చెప్పారు, ఏంటంటే జగన్కు పర్టికులర్గా అపోజిషన్ హోదా ఇవ్వలేకపోతాము, ఎందుకంటే ఆయన దగ్గర ఉన్న బలం చాలా తక్కువ ఉన్నదని చెప్పారు. దీనికి సంబంధించిన ఒక ఒక రాజకీయ చర్చ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఒక మళ్ళొకసారి రాజకీయం ఆంధ్రప్రదేశ్లో రాజకీయం వేడెక్కింది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించిన ఈరోజు ప్రధానంగా ఈ విషయం బయటికి తీసుకొచ్చినట్టుగా భావించవచ్చా, లేకుంటే యథాతథిగా ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగానే ఇది అనుకోవచ్చా? Venkat
sir good morning sir, చెప్పండి సార్.
చెప్పండి. ఇప్పుడు చెప్పాను కదా అదే విషయం. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఏదైతే ఒక జగన్కు సంబంధించిన కొన్ని వచ్చారో దాని మీదనే ఇప్పుడు ఈ సిట్ మీద మీరు ఉన్న అభిప్రాయం ఏంటి, Ground Report ఏంటి, ఇంకా వివరంగా చెప్పండి. రైట్, ఓకే. ఎనీవే మనం మరొకసారి మనం ఒకసారి మనం ఒకసారి మరొకసారి ప్రసన్న దగ్గరికి వెళ్దాం. ప్రసన్న, ఈరోజు ఏదైతే ఉన్నదో Sampath is there? Sampath, okay right. Prasanna,
Yes.
ఈ రామచరణ్కు సంబంధించిన ఏదైతే జరిగిందో నిన్న అల్లు అరవింద్ మాట్లాడారు. అల్లు అరవింద్ మాట్లాడిన తర్వాత ఏదైతే ఒక సినిమాకు సంబంధించిన ఆ కార్యక్రమంలో మాట్లాడుతూ ఏదైతే వ్యాఖ్యలు చేశానో ఆ వ్యాఖ్యలు ఉద్దేశపూర్వకంగా